తాకట్టులో ఉన్న బంగారం అమ్మాలనుకునే వారి ఇన్ఫర్మేషన్ ఇస్తే దాని వాల్యుయేషన్ బట్టి మీకు కమిషన్ కూడా ఇస్తుంది గోల్డ్ హబ్.
నమస్తే, welcome to Manam T V. నేను వలి. మరి కాసేపట్లో టీడీపీ జనసేనకు సంబంధించి తొలి జాబితా వచ్చేస్తుంది. ఈ రోజు మంచి రోజు కావడంతో, మాఘ పౌర్ణమి కావడంతో ఈ రోజు లిస్టును రిలీజ్ చేసేందుకు టీడీపీ జనసేన సిద్ధమైనట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లోనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ ఇరువురు కలిసి ఒకే వేదిక మీద నుంచి ఈ లిస్టును రిలీజ్ చేసే పరిస్థితి ఉన్నట్టుగా కనిపిస్తుంది. మరికొద్దిసేపట్లోనే ఈ జాబితా బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. మనం టీవీకి అందినటువంటి తాజా ఇన్ఫర్మేషన్ ప్రకారం టీడీపీ జనసేన కూటమికి సంబంధించిన మొదటి జాబితా అరవై ఐదు స్థానాలతో లిస్టు రెడీ అయినట్టుగా తెలుస్తుంది. అయితే టీడీపీ జనసేనకు సంబంధించి కన్ఫామ్గా ఉన్నటువంటి పేర్లను, ఎలాంటి విభేదాలు లేనటువంటి పేర్లను, అక్కడ సిట్టింగ్ స్థానాలు, ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ సిట్టింగ్ స్థానాలు కావచ్చు, లేకపోతే జనసేన కన్ఫామ్గా ఇవి కావాల్సిందని పట్టుబట్టిన కొన్ని కీలకమైనటువంటి స్థానాలు ఈ లిస్టులో బయటకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు కుప్పం నుంచి పోటీ చేస్తున్నారు. ఆ స్థానం తర్వాత పవన్ కళ్యాణ్ గారు భీమవరం నుంచి పోటీ చేయబోతున్నట్టుగా తెలుస్తోంది. ఈ నేపథ్యంలో భీమవరం పేరులో కూడా ఈ ఫస్ట్ లిస్టులో వచ్చే అవకాశం కనిపిస్తుంది. తర్వాత మంగళగిరి స్థానం లోకేష్ది కాబట్టి మంగళగిరి నుంచి ఆ పేరు వచ్చే అవకాశం ఉంది. తర్వాత నాదెండ్ల మనోహర్ తెనాలి నుంచి కన్ఫర్మ్ అయినట్టుగా తెలుస్తుంది. ఇట్లా ఏవైతే ముఖ్యమైన స్థానాలు ఉన్నాయో, ఇప్పుడు టెక్కలి నుంచి అచ్చెన్నాయుడు కావచ్చు, తర్వాత ముఖ్యంగా టీడీపీ సిట్టింగ్ ఆల్రెడీ ఇరవై మూడు స్థానాలు ఉన్నాయి. యాజ్ టీజ్గా ఎలాంటి ఇబ్బంది లేనటువంటి ఆ సిట్టింగ్ స్థానాలు కూడా అట్లాగే ప్రకటించే అవకాశం ఉంది. అయితే అభ్యర్థులు ఒకటిద్దరు మారతారా లేదన్న విషయానికి సంబంధించి ఈరోజు క్లారిటీ రాబోతుంది. ముఖ్యంగా సిట్టింగ్ స్థానాలు అన్నీ కూడా ఏ పార్టీ అయితే గతంలో గెలిచిందో, ఏ పార్టీ అభ్యర్థి అయితే గతంలో గెలిచారో వాళ్ళ పేర్లు యాజ్ టీజ్గా రిలీజ్ చేసే ఆలోచనలోనే నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నట్టుగా తెలుస్తుంది. గతంలో మనం చూసాం, రెండు స్థానాలు టీడీపీ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు, అరకు కావచ్చు, మండపేట కావచ్చు. అలాగే జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూడా వెంటనే రెండు స్థానాలు ప్రకటించారు. సో ఎందుకంటే ఇందులో సిట్టింగ్ స్థానాలు ఉన్నాయి ఆయా పార్టీలకు సంబంధించి. సో ఇక్కడ కూడా ఎలాంటి విభేదాలు లేకుండా, ఎలాంటి అరమరికలు లేకుండా కూడా రెండు పార్టీల అధినేతలు లిస్టు రిలీజ్ చేసే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఎంపీ స్థానాలకు సంబంధించి కూడా కొంత చర్చ జరుగుతుంది. రిలీజ్ చేస్తే చేయొచ్చు అనేక ఊహాగానాలు కూడా వినిపిస్తున్నాయి. కానీ భారతీయ జనతా పార్టీతో పొత్తు కొలిక్కి వచ్చిన తర్వాత ఎంపీ స్థానాలు రిలీజ్ చేసే ఆలోచన చేస్తున్నట్టుగా ఇరు పార్టీల అధినేతలు ఈ విధమైనటువంటి చర్చలు చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా గత రాత్రి ఒంటి గంట రెండు గంటల వరకు కూడా దీని మీద చర్చ జరిగింది. ఈ రోజు మంచి రోజు కావడంతో ఎట్టి పరిస్థితుల్లో మొదటి జాబితా రిలీజ్ చేయాలన్న ఆలోచనలో రెండు పార్టీల అధినేతలు సమగ్రంగా చర్చించినట్టుగా తెలుస్తుంది. మరికొద్దిసేపట్లోనే తొలి జాబితా వస్తుంది. అరవై ఐదు స్థానాలు, యాభై తెలుగుదేశం పార్టీ, అలాగే పదిహేను జనసేనకు సంబంధించి స్థానాలు. ఎలాంటి అక్కడ మిగతా నాయకులు కూడా పోటీ లేని స్థానాలు ఏవైతే ఉన్నాయో, అంతగా ఇబ్బంది లేని స్థానాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఎట్టి పరిస్థితుల్లో రిలీజ్ చేయాలన్న కృత నిశ్చయంతో ఇరు పార్టీల అధినేతలు ఉన్నట్టుగా తెలుస్తోంది.